లయన్స్ క్లబ్ ఆఫ్ పిడుగురాళ్ల అక్షయ ఆధ్వర్యంలో మహాత్మాగాంధీ, లాల్ బహదూర్ శాస్త్రిల జయంతి వేడుకలు ఐలాండ్ సెంటర్లో నిర్వహించారు. విగ్రహానికి పాలతో అభిషేకించి పూలమాలలతో నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో zone chairman Tanguturi Satish, lion club of Piduguralla అధ్యక్షులు ఆవుల జనార్దన్ రావు, సెక్రటరీ కోడూరు శంకర్, ట్రెజరర్ శిష్టల పట్టాభి, వైస్ ప్రెసిడెంట్ కొత్త కాశీ విశ్వనాథం, గుండా నారాయణ, గుండా రమేష్, వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.
జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ, జోహార్ మహాత్మా గాంధీ. బహదూర్ శాస్త్రి గారు, జోహార్ లాల్ బహదూర్ శాస్త్రి గారు, జోహార్ లాల్ బహదూర్ శాస్త్రి గారు, జోహార్ మహాత్మా గాంధీ గారు, జోహార్ మహాత్మా గాంధీ గారు, జోహార్ మహాత్మా గాంధీ గారు. లయన్స్ క్లబ్ ఆఫ్ పిడుగురాళ్ల అక్షయ సేవ సందర్భంగా పిడుగురాళ్ల పట్టణ ప్రజలందరికీ కూడా ముందుగా విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు అక్టోబర్ రెండు మహాత్మా గాంధీ గారి జయంతి, అలాగే లాల్ బహదూర్ శాస్త్రి గారి జయంతి సందర్భంగా ఐలాండ్ సెంటర్లోని వారి విగ్రహాలకి పూలమాలలు అర్పించే నిమిత్తంగా, పాలాభిషేకం చేసే నిమిత్తంగా లయన్స్ క్లబ్ సభ్యుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మిత్రులారా, కత్తికి కత్తి, తూటాకి తూట, తుపాకీ తుపాకీకి సమాధానం కాదని చెప్పనేసి, ఎంత జటిలమైన సమస్యనైనా కానీ శాంతియుతంగా పరిష్కరించని చెప్పనేసి తన నినాదంగా జీవితాంతం జీవిత పర్యంతం పాటించడమే కాకుండా ప్రజలను ఆచరించే విధంగా చేసినటువంటి గొప్ప.
గాంధీ తాత మాకు తాత లాంటి వాడు. నేను చిన్నప్పుడు హై స్కూల్లో మాకు తాతగానే చెప్పేవాళ్ళు. ఈ గాంధీ తాత జయంతిలో మేమందరం లయన్స్ క్లబ్ సభ్యులందరం దీంట్లో పాల్గొనడం అనేది మాకెంతో సంతోషంగా ఉంది. మన జాతిపిత, మన దేశ స్వతంత్ర పోరాటంలో గాంధీ శకంగా పంతొమ్మిది వందల ఏడు నుంచి పంతొమ్మిది వందల నలభై ఏడు దాకా గాంధీ శకంగా పోరాట ఉద్యమం నిర్వహించి, అట్లానే మనకి అహింసా పద్ధతిలో స్వతంత్రం తీసుకొచ్చి అహింస విధానం అంటే ఏందో ప్రపంచానికి తెలియజేసిన మన గాంధీజీ గురించి ఈరోజు అతని నివాళులర్పించడం మాకెంతో ఆనందదాయకం ఉంది. దీని సందర్భంగా మేమందరం ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.